శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశివారు రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూస్తే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే ముఖ్యంగా మీరు ఏదైనా ప్రయాణం చేయాలి అనుకునేటటువంటి వ్యక్తులు ఉంటారో మీరు ప్రయాణాలలో కొంచెం ముందు చూపు వ్యవహరించాలి. అంటే మీకు కావలసినటువంటి వస్తువులు కానీ లేదా మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకునేటటువంటి ప్లాన్ కానీ పూర్తి పరిశీలించి చేసుకోండి. అంతే తప్ప హాఫ్ నాలెడ్జ్తో చేసి ముందు ముందు తెలుస్తుంది అనేటటువంటి ధోరణిలో మాత్రం ఉండకండి. ఎందుకంటే ప్రయాణాలలో చిన్న చిన్న ఆటంకాలు కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ అధిగమించాలి అంటే మీరు ముందుగానే ప్రిపేర్ అయి ఉండాలి అన్ని విషయాలకు, అన్ని వ్యవహారాలకు. ఇక ఈ రాశి వాళ్ళు రేపటి రోజున కొత్తగా మీ ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కారణంగా మీకు డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితులే ఏర్పడబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా ఈ రాశి వాళ్ళు ఏదైనా శుభకార్యానికి వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. ఇక రేపటి రోజున మీ ఇంట్లోకి బంధువులు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. చుట్టాలు మీ ఇంట్లో తిరగబోతూ ఉన్నారు. ఇక ఈ రాశివారు రేపటి రోజున శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆహ్వానాలు అందే అవకాశం ఉంటుంది. ఇక అదే విధంగా మీరు మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ సాయంత్రం సమయాలలో విందు వినోదాలలో పాల్గొనే సూచనలు ఉన్నాయి. ఇక ఎప్పటి నుంచో మిమ్మల్ని కలవాలి అనుకునేటటువంటి వ్యక్తులు మిమ్మల్ని కలిసే అవకాశం కనిపిస్తోంది. ఇక వ్యాపారపరంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. వ్యాపారంలో ఎటువంటి మార్పు అనేది కనిపించడం లేదు. కాకపోతే మీరు కొంచెం ఆందోళనకు గురి అవుతారు. ఇది మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగులకు కూడా రేపటి రోజున ఉద్యోగపరంగా మీరు చేసేటటువంటి పనులు అన్నీ కూడా ఈజీగానే కంప్లీట్ చేస్తారు. కాకపోతే మీరు కొంత ఒత్తిడికి లోనవుతారు. వర్క్ ప్రెషర్ అనేది మీకు అధికంగా ఉంటుంది. కాబట్టి వర్క్ ప్రెషర్ని మీరు ఎక్కువగా తీసుకోకుండా మీ పనులను ఈజీగా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఈ రాశి వాళ్లకు ఖర్చులు అనేవి రేపు యథావిధిగానే ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఆదాయ మార్గ ప్రయత్నాలు మీకు సఫలం అవుతాయి. ఇక ఇంట్లోని వ్యక్తులు మీకు సపోర్ట్ అందిస్తారు. మీరు ఏదైనా కొత్తగా పని ప్రారంభించాలి అంటే కనుక వారి యొక్క హెల్ప్ మీకు తోడవుతుంది. ఇక మీ జీవిత భాగస్వామి నుండి మీకు కొంచెం అనుకూలత ఏర్పడుతుంది. వారి నుండి మీకు మంచి మద్దతు అనేది కనిపిస్తూ ఉంది. సంతానపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. విద్యార్థులకు విద్యా జీవితంలో అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యపరమైనటువంటి సూత్రాలు పాటించినట్లయితే ఆరోగ్యం భంగం వాటిల్లదు.
ఇక ఇంటికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయాలనే ఆలోచన ఫలిస్తుంది. రేపటి రోజున ఈ రాశివారు మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి విఘ్నేశ్వరుడికి పూజ చేయండి. అలాగే శివాలయానికి వెళ్ళి మహాశివుడికి అభిషేకం చేయించినట్లయితే ఇంకా మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.